కృపయు సమాధానమును మీకు తోడయుండునుగాక. నేటి ధ్యాన భాగము రాజులు రెండవ గ్రంథం పన్నెండో అధ్యాయము నాలుగవ వచనం నుండి పది వచనాల వరకు మీరు చదవలసిందిగా మీకు మనవి చేస్తున్నాను. ఈ భాగములో ఉన్న సారాంశము, యోవాషు అనేటువంటి యవ్వన రాజు దేవుని చేత ఎన్నిక చేయబడ్డాడు, దేవుని చేత ప్రతిష్ఠించబడ్డాడు. ఆయన రాజుగా వచ్చినటువంటి కాలంలో తనకివ్వబడినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని మందిరము ఎక్కడెక్కడ శిథిలమైపోయి ఉన్నదో దాన్ని గమనించి దాన్ని బాగు చేయాలని ఆజ్ఞ ఇచ్చినట్లుగా మనం ఇక్కడ గమనిస్తాం. కాబట్టి దేవుని మందిరం యొక్క క్షేమం కొరకై యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. దేవుని మందిరమును ప్రేమించేటువంటి ప్రజలు, నీ మందిరమును గూర్చి లేక నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచు ఉన్నదని యేసు ప్రభువారు యోహాను సువార్త రెండవ అధ్యాయంలో తెలియచేసిన మాటలను మనము గమనిస్తాం. కాబట్టి దేవుని మందిరాన్ని గూర్చినటువంటి ఆశ, ఆసక్తి ఈ రోజున ప్రతి విశ్వాసికిని ఉండాలి. అలాగే దేవుని మందిరం అనగా అది ఒక కట్టడమే కాదు, కానీ దానికంటే ప్రాముఖ్యంగా నీ ఆత్మీయ జీవితం, నీ దేహము దేవుని ఆలయమని, మీరు విలువ పెట్టి కొనబడిన వారని, మీరు సత్యమునందు ప్రతిష్ఠించబడిన వారని మీరు ఎరుగరా? దేవుని వాక్యం ప్రశ్నిస్తుంది. కాబట్టి అమూల్యమైన రక్తము చేత, యేసు క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తము చేత కొనబడినటువంటి రాజులైన యాజక సమూహంగా మనమున్నాం. మన ఆత్మీయ జీవితంలో ఎక్కడెక్కడైతే శిథిలమైపోయినటువంటి పరిస్థితి ఉన్నదో, ఎక్కడెక్కడైతే మనము సరిగా లేమో మనల్ని మనమే పరీక్ష చేసుకుంటూ మన ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకోవడం కొరకై ప్రభు ఈ ఉదయకాలంలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. యోవాషుకు వలె ప్రభు ఆజ్ఞ ఇస్తున్నాడు, నీ మందిరాన్ని బాగు చేసుకో అని. కాబట్టి మందిరాన్ని బాగు చేయడంలో యాజకులు నిర్లక్ష్యం వహించారు. అప్పుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు రాజు, మీరెందుకు నిర్లక్ష్యం వహించారు? ఒకానొక దినం రాబోతుంది, ఆ దినమున నీవెంత అశ్రద్ధ చేసావో, బడా నమ్మకమైన దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, ప్రభు మెచ్చుకుంటాడు. ఒకవేళ నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే నిర్లక్ష్యంగా ఉన్న వానికి అధికమైనటువంటి దెబ్బలు తగులనని వాక్యం తెలియజేస్తుంది. అలాంటి వారిని చెడ్డదాసుడా నా యొద్ద నుండి వెళ్ళిపోమని ప్రభు ఆజ్ఞయిస్తాడు. కాబట్టి ఆ సమయం రాకమునిపే నేడు అను సమయం ఉండగానే నీ ఆత్మీయ మందిరాన్ని ఎక్కడెక్కడైతే శిథిలమైపోయినటువంటి స్థితిలో ఉన్నాయో వాటన్నిటిని కూడా సరిచేసుకుంటూ ప్రభు కొరకై నూతనపరచబడ్డానికి మన ఆత్మీయ జీవితాన్ని అప్పగించుకుందాము. యోవాషు దేవుని మందిరాన్ని బాగు చేసి ఆశీర్వాదాలు పొందాడు. యాజకులు దాన్ని చేసిన వారు ఆశీర్వదించబడ్డాడు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభునందు యా రాజులైన యాజక సమూహం ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా తమను తాము బాగు చేసుకుంటూ ప్రభు కొరకై సరిచేయబడుతూ ఆత్మీయ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకోవాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభు ఈ మాటలను దీవించునుగాక.
ఆమెన్, ఆమెన్. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. యోవాషు తనకి ఇవ్వబడిన సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ దేవుని మందిరాన్ని బాగు చేసినట్లుగా మా తండ్రి మీరు ఉదయకాలం జ్ఞాపకం చేశారు. అవును మా ప్రభా, కొన్నిసార్లు అవకాశం ఉన్నప్పటికీ కూడా మా తండ్రి మందిరాన్ని గూర్చి ఆశ ఆసక్తి లేని ప్రజలను అనేక మందిని మేము చూస్తున్నాం. అలాగనే ప్రభా, ఆత్మీయ దేహం అనేటువంటి ప్రభా ఈ ఆలయాన్ని బాగు చేసుకోవడానికి ప్రతి ఒక్కరిని మా తండ్రి మీరు ప్రోత్సహిస్తున్నారు, మీరు పిలుస్తున్నారు. నిర్లక్ష్యం లేకుండా మా తండ్రి సమయం ఉండగానే బాగు చేసుకునే వారి గుండాన్ని కృప చూపని వేడుకొంచున్నాను. ఆత్మీయ విషయాలలో ఎక్కడ పతనమయ్యామో మా ప్రభా సరి చేసుకోవడానికి కృప చూపని వేడుకొంచున్నాను. పరిశుద్ధుడైన మా తండ్రి, క్రీస్తు యేసు యొక్క రక్తంలో కడుగబడినటువంటి విలువైన జనాంగమని, ప్రతిష్ఠితమైనటువంటి జనాంగమని, ప్రభా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడిన వారమని ప్రతి ఒక్కరు కూడా జ్ఞాపకం పెట్టుకొని మా ప్రభా తమను తాము సరి చేసుకోవడానికి కృప చూపించండి. మీ దయగల హస్తాలకు అప్పగించుకొనుచు యేసు ప్రభువారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆర్యమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.